Welcome to Brunda Engineering Academy. మన సబ్స్క్రైబర్స్లోని intermediate first year and second year చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఇంటర్ ఎగ్జామ్ ఫీజు డేట్ అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. అది ఈ మంత్ అంటే 21st వరకు ఎగ్జామ్ ఫీజు పే చేయడానికి అవకాశం ఉంది. ఇన్ కేస్ ఆ 21st కూడా దాటితే అప్ టు December 5 వరకు కూడా చెల్లించవచ్చు. కాకపోతే ఏంటి అంటే నవంబర్ 21 నుంచి December 5 వరకు అయితే 1000 రూపీస్ పెనాల్టీతో పే చేయాల్సినటువంటి నెసెసిటీ ఉంటుంది. ఓకే, దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట ఇది. అంటే సో ఇంకా ఎవరైనా ఎగ్జామ్ ఫీజు పే చేయకుండా ఉంటే కనుక ఈ మంత్ 21st లోపు పే చేయాలి. నెక్స్ట్ మార్చి 1 నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి సెకండ్ వీక్లో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరగటం ఉంటుందన్నమాట. సో ఇది మీ యొక్క ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ మంత్ 21st లోపు ఎగ్జామ్ ఫీజు అనేది పే చేయాలి. అండ్ ఫిబ్రవరి సెకండ్ వీక్ లోపు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. అలానే మార్చి 1 నుంచి ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దానికి తగిన విధంగా ప్రిపరేషన్ అనేది ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఓకే, సో మన ఛానల్లో ఇంకా ఈ యొక్క ఎంసెట్కి సంబంధించినటువంటి కొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ వీడియోస్ చేయడం జరుగుతూ ఉంది. సో మీరు ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయితే కనుక మీకు ఎంసెట్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కీ కాన్సెప్ట్స్ కూడా మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. Thank you for watching Brunda Engineering Academy.